ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఈ లాఫింగ్ బుద్ధని తాకు. ఇక కోట్ల ధనం నీ సొంతం చేస్తానమ్మా. అరక్షణం కూడా ఆలస్యం చేయకు తల్లి. ఏదైనా సరే నీకు అన్నీ జరిగేలా చేస్తాను. కోట్ల ధనం నీ కళ్ళ ముందు ఉండేలా చేస్తాను. సరిగ్గా కొన్ని నిమిషాల్లోనే నీ మనసుకు నువ్వు కోరిన కోరిక ఏంటో అది నీ ముందు ఉండేలా చేస్తాను. అవునమ్మా, నీ బాబా చెప్పేది నమ్మశక్యంగా లేదా? అయితే ఇది చివరి వరకు వింటే నీకే తెలుస్తుంది. నమ్మకంతో ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబాని తలుచుకుని ఈ లాఫింగ్ బుద్ధని తాకి ఈ సందేశం ఏంటో ఆఖరి వరకు విందామా? మనస్ఫూర్తిగా బాబాగారిని అలానే లాఫింగ్ బుద్ధాన్ని అయితే తాకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డా, నీ కోరిక ఏంటో నాకు తెలియదు అని నువ్వు అనుకుంటున్నావా? అది నీ భ్రమ అమ్మా. నీ మనసులో నీ కష్టం దగ్గర నుంచి, నువ్వు పడుతున్న బాధల దగ్గర నుంచి, నువ్వు పడే చిన్న చిన్న సంతోషాలు, నీ కోరికలు అన్నీ కూడా నీ సాయికి తెలుసు. ఎందుకంటే నువ్వు స్వచ్ఛంగా ఉన్నావు కాబట్టే ఈ రోజున నువ్వు నా భక్తునిగా, భక్తురాలుగా పిలువబడుతున్నావు. బిడ్డా, ఒక్క మాట చెబుతాను విను. ఎవరైతే అన్యాయాన్ని అనుక్షణం కోరుకుంటూ ఉంటారో, ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో, ఎవరైతే ఎప్పుడూ కూడా కోపంతో రగిలిపోతూ ఊగిపోతూ ఉంటారో, వాళ్ళు ఎప్పుడూ కూడా ఎదుటివారి యొక్క కష్టాన్ని చూసి ఎవరైతే నవ్వుకుంటూ ఉంటారో, ఇక వారు ఎప్పుడూ కూడా నా యొక్క గుడికి రావడానికి కానీ, అలానే నా సన్నిధికి చేరడానికి కానీ, నా దునిమంటలను తాకడానికి కానీ, నా ముఖ దర్శనం చేసుకోవడానికి కానీ అస్సలు అర్హులు కాదమ్మా. కానీ ఈ రోజున నువ్వు నా ఈ సందేశాన్ని వినగలుగుతున్నావంటే నీకు ఆ అదృష్టం ఉంది తల్లి. కాబట్టి ఈరోజు నువ్వు ఈ లాఫింగ్ బుద్ధని తాకగలిగావు. ఇక నీ జీవితంలో మొత్తం సంతోషంతో పాటు ఆనందం, ప్రశాంతత అన్నీ నిండిపోబోతున్నాయి. నేను చెప్పే ప్రతి మాట కూడా నీ భవిష్యత్తు కోసమే తల్లి. ఇక నువ్వు ఆలోచించి ప్రతి మాట మీద శ్రద్ధను పెట్టి ప్రతి ఒక్క వాక్యాన్ని జాగ్రత్తగా వినమ్మా, అర్థం చేసుకో తల్లి. అప్పుడే కదా అసలు ఈ సందేశం నీ చెవిన ఎందుకు పడింది, నువ్వు ఎందుకు వినగలుగుతున్నావని నీకు అన్నీ అర్థమవుతుంది. బిడ్డ, నువ్వేంటో ఎదుటి వారికి ప్రతిసారి కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఎదుటివారు నువ్వేంటో తెలుసుకోవాలి, నువ్వు పడుతున్న తపన ఏంటో తెలుసుకోవాలి, నువ్వు చేసే మంచి ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి వారు నీ గురించి అర్థం చేసుకోవడం లేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా. అయితే ఒక్క మాటమ్మా విను, నువ్వేంటో అలానే నీకు తెలుసు, నాకు తెలుసు. ఎదుటి వారికి తెలియాల్సిన అవసరం ఏముంది చెప్పు?
బిడ్డా, నీవేంటో తెలుసుకున్న వాళ్ళు అయితే నిన్ను అసలు వేలెత్తి చూపించే ప్రయత్నమే చేయరు కదా. అందుకేమ్మా నువ్వేంటో నాకు తెలుసు, నీకు తెలుసు. ఎదుటివారు తెలుసుకునేలా నువ్వు చేయాల్సిన పని లేదు కదా. మరొకసారి నిన్ను హెచ్చరిస్తున్నాను, ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాను బిడ్డా, నువ్వు చేస్తున్న పనులు కొంతమందికి అన్యాయంగా అనిపించవచ్చు. నువ్వు ఎంత న్యాయం చేయాలి అనుకుంటున్నా కానీ, ఎదుటివారి మంచిని ఎంత కోరుకుంటున్నా కానీ నిన్ను వారు తప్పుడు దృష్టితో చూడవచ్చు. నీవు నాకు అన్యాయం చేయాలని కోరుకుంటున్నావు అని కూడా నిన్ను నిందించవచ్చు. అంత మాత్రాన అవన్నీ నిజమవుతాయా? లేదు కదా తల్లి. ఎందుకు అనవసరంగా బాధపడుతున్నావు చెప్పు? ఎదుటివారు నీతో ఎంతవరకు మాట్లాడగలుగుతారో అంతవరకు మాత్రమే నువ్వు మాట్లాడే ప్రయత్నం చేయి. ఎందుకంటే బిడ్డ, ఇక త్వరలోనే నీ యొక్క మంచి బుద్ధిని వారు తెలుసుకోబోతున్నారమ్మా. నేను నీకు మాటిస్తున్నాను తల్లి, హామీ ఇస్తున్నాను కదా. ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు, సుఖాలు, బాధలు అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవునికి కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య ఉంటుంది. ఇక ఆ కష్ట సుఖాలను పంచుకొని, ఎదుటి వారి యొక్క కష్టాలను పంచుకొని, వారి యొక్క బాధలను తెలుసుకొని ఎప్పుడైతే ఇక నువ్వు అవి తీర్చే ప్రయత్నం చేయాలి అనుకుంటావో అప్పుడు భగవంతుడు నీ యొక్క కష్టాలన్నిటినీ కూడా తుడిచేస్తాడు తల్లి. అవునమ్మా, నువ్వు అందరితో మంచిగా ఉండే ప్రయత్నం చేయి చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను. నీకు వచ్చిన కష్టం ఎంత పెద్దదైనా సరే, అది ఎంత క్లిష్ట పరిస్థితుల్లో నిన్ను పడేసినా సరే, ఆ కష్టం నుంచి నిన్ను నేను బయటపడేస్తాను. నేను నీకు మాటిస్తున్నాను, మాట తప్పను తల్లి. ఎంత కష్టం వచ్చినా అది నిన్ను ఏమీ చేయలేదమ్మా. అది నిన్ను పూర్తిగా శాశ్వతంగా విడిచి వెళ్ళిపోవాల్సింది. ఎందుకంటే నీ బాబా నీతో ఉన్నంత వరకు ఏ చీడ పీడ కర్మదోషాలు అనేవి ఏవీ కూడా నిన్ను అస్సలు చేరవు తల్లి. ఇది అస్సలు మర్చిపోకు, గుర్తుపెట్టుకో. ఇక నువ్వు చేస్తున్న మరొక పెద్ద తప్పు ఏంటి అంటే, అందరూ కూడా నా వాళ్లే, నాలాంటి మనస్తత్వం ఉన్నవాళ్లే అని చెప్పి నీ ముఖ్యమైన విషయాలన్నీ కూడా, అంతేకాదు నువ్వు ముందడుగు వేయడానికి ఉపయోగపడే గొప్ప గొప్ప విషయాలు, సందేశాలు అన్నీ కూడా, నువ్వు అనుకుంటున్న పనులు, ఇలా ప్రతిదీ కూడా అందరితో పంచుకుంటావు. బిడ్డా, ఇలా నువ్వు పంచుకోవడం అంత మంచిది కాదు అని చెప్పి నీకు ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాను. చెప్పాలంటే హెచ్చరించాను కూడా, మరలా ఇప్పుడు కూడా చెబుతున్నాను. ఎందుకంటే అందరూ కూడా నువ్వు ఆలోచించినట్లే మంచిగా ఎప్పుడూ ఆలోచించరమ్మా. నువ్వు చేస్తున్న పనులను బట్టి, నువ్వు చెప్పే పద్ధతులను బట్టి నీ మెలకువలు, నీ తెలివితేటలు, నువ్వు ముందుకు రావడం కోసం చేసే ప్రయత్నాలు, ఇలా అన్నిటినీ వారు తెలుసుకొని వారు ముందడుగు వేసే ప్రయత్నం చేస్తారు. ఇక నువ్వు కేవలం మాటల దగ్గర మాత్రమే ఆగిపోతున్నావు. నీ యొక్క మాటల్ని వాళ్ళు ఆదర్శంగా తీసుకొని నీకంటే వారే చెయ్యాలి అన్న తపనతోటి నీ యొక్క పెద్ద పెద్ద మంచి అలవాట్లను, పెద్ద పెద్ద ఆలోచనలను, నువ్వు ముందడుగు వేసే తెలివిగల ఆలోచనలను వారు అమలులో పెడుతున్నారు. కాబట్టి ప్రతిదీ కూడా నువ్వు అందరికీ చెప్పకు. అర్థమవుతుంది కదా? నీ పట్ల నాకు జాలి ఉంది, దయ ఉంది, ప్రేమ ఉంది, కరుణ ఉంది. కాబట్టి ఈరోజు నువ్వు నా ఈ సందేశం వినబోతున్నావు, వింటున్నావు కూడా. అందుకేనమ్మా నువ్వు నా భక్తుడివి, భక్తురాలువయ్యావు. నేను నిన్ను ఎప్పుడో కూడా సిద్ధపరుచుకున్నాను. ఎప్పుడో నీ యొక్క సమస్యలను తీర్చే ప్రయత్నం కూడా నేను చేస్తున్నాను తల్లి. బాబా, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు. నా కష్టం నువ్వు కూడా పట్టించుకోవడం లేదు కదా, నా బాధ నీకు కూడా కనిపించడం లేదు కదా Sai అని నువ్వు ప్రతిరోజు ప్రతిసారి కూడా బాధపడాల్సిన పని లేదమ్మా. నిన్ను పైకి రాకుండా చేయాలి అని చెప్పి ఎంతోమంది చూస్తున్నారు, ఎన్నో రకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వారెవరో కూడా ఇప్పుడు నీ మనసుకి బాగా తెలుసు. అలా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నువ్వు నిలబడేలా చేసింది నేనే తల్లి. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఇక నువ్వు నాతో లేవు అనే మాట అస్సలు అనకు. నువ్వు బాగుపడుతుంటే చూసి ఏడ్చేవాళ్ళు చాలామంది నీ చుట్టూ ఉన్నారు. నిన్ను ఇంకా ఇంకా వెనక్కి లాగాలని ప్రయత్నించే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఏడుస్తుంటే సంతోషపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు బిడ్డ. అలాంటి వాళ్ళతో ఇప్పటికీ కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలా జాగ్రత్తగా నువ్వు లేకపోతే నువ్వు ఎన్నో రకాల సమస్యల్లో ఇరుక్కునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందమ్మా. ఎప్పటికైనా సరే ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోకు, గుర్తుపెట్టుకో. నీకు నీ కుటుంబం ముఖ్యం. నీ కుటుంబం కోసమే కదా నువ్వు చేసే ప్రతి పని, అలానే నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన, నువ్వు వేసే ప్రతి అడుగు అన్నీ కూడా నీ కుటుంబం కోసమే కదా, నీ కుటుంబం బాగుండడం కోసమే కదా. మరి ఎందుకు ఇంత ఆలోచన ఎందుకు చెప్పు? ఇంత కష్టం ఎందుకు? ఇంత బాధ ఎందుకు? నువ్వు ఈరోజు ఈ లాఫింగ్ బుద్ధని తాకావు కదా. ఎప్పుడైతే దీన్ని తాకావో అప్పుడే నీ జీవితంలో అదృష్ట దేవత అడుగు పెట్టబోతుందమ్మా. అదృష్ట తలుపులన్నీ కూడా తెరుచుకున్నాయి. ఇక నీ కష్టాలకు, కన్నీటిలకి, బాధలకు అన్నిటికీ సెలవు చెప్పి అదృష్టానికి నువ్వు స్వాగతం పలుకు తల్లి.
ఎందుకంటే నిన్ను చూసే నీ కుటుంబం అనేది ఆనందపడుతుంది కదా తల్లి. నిన్ను చూసే నీ కుటుంబం నడుచుకుంటుంది. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు నీ యొక్క జీవితం అనే బండికి మీ నలుగురు నాలుగు చక్రాలు అని నీకు తెలియదా చెప్పు? ఈ నాలుగు చక్రాలలో ఏదో ఒక చక్రం అనేది సరిగ్గా పనిచేయకపోయినా బండి నడవదు అని నీకు తెలిసిన విషయమే కదా. కానీ నీ మనసులో ఆ ఆలోచన అస్సలు లేదు అని నాకు ఇప్పుడు అనిపిస్తుందమ్మా. ఎందుకంటే నువ్వు నీ కుటుంబానికి ఒక చక్రానివి అన్న సంగతే మర్చిపోయి నీ ప్రవర్తన అలానే నీ యొక్క మానసిక స్థితి అనేది అది ఎలా ఉంటే నిన్ను చూసి రేపు నీ పిల్లలు అలానే నడుచుకుంటారు కదా. ఆలోచించు బిడ్డ. నీ బిడ్డల కోసమైనా కానీ కష్టాలను బయటకు కనిపించకుండా, కన్నీటిని వారికి చెప్పకుండా, ఏ కష్టము కూడా భారంగా అనుకోకుండా, ఏ బాధ వచ్చినా ధైర్యంగా ఎలా నిలబడాలి, ధైర్యంగా ఎదుటి వారితో ఎలా నడుచుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా నువ్వు నీ పిల్లలకి నేర్పిస్తేనే కదా తల్లి అన్నీ వాళ్ళకి అర్థమవుతాయి. ఇంత ఇన్ని తెలిసిన నువ్వే డీలా పడిపోతే ఏమీ తెలియని పిల్లలు, నిన్ను నమ్ముకున్న కుటుంబం ఏమైపోవాలి చెప్పు? ఆలోచించమ్మా. నువ్వు తాకిన ఈ లాఫింగ్ బుద్ధని తాకిన క్షణం నుంచి నీ జీవితం మారుతుంది బిడ్డ. ఇక నీ జీవితంలో కోట్ల సంపద అనేది నీ దగ్గరికి రాబోతుంది, నీ దరి చేరబోతుంది. ఇక భయపడకు. నీ ఆదాయం అనేది అంతకంత రెట్టింపు అవబోతుంది. అంచెలంచెలుగా నీ జీవితం మారబోతుంది. నువ్వు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కే రోజు వచ్చేసింది తల్లి. ఇక ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్ళు. అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రిని నేను నీకు మాట ఇస్తున్నాను కదా. ఇక నీ జీవితంలో అన్నీ కూడా మంచి రోజులే. శుభకరమైన రోజులకు నువ్వు ఆహ్వానం పలుకు తల్లి. బాధాకరమైన రోజులన్నిటికీ కూడా ఇక ముగింపు ఇచ్చేసి నీ కష్టానికి ఇదే ఆఖరి రోజుగా భావించి ఇక సంతోషంగా ఉండు. చూడమ్మా, జీవితం అంటే చిన్న చిన్న కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. అలా అని జీవితమే వృధా అనుకుంటే ఎలా చెప్పు? వాటి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నువ్వు నలుగురికి సాయం చేసేలా ఉండాలి. అది మాట సాయమైనా కావచ్చు, ఏదైనా సరే సాయం చేసేలా ఉండు. నలుగురు చిన్న చిన్న కష్టాలు ఉండే సులువుగా దాటడానికి వాళ్ళకి కొన్ని మార్గాలు చెప్పు. అలానే వాటిని నువ్వు కూడా పాటించి నువ్వు కూడా నీ కష్టాల నుంచి సులువుగా బయటపడు తల్లి. అప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉంటావు. నిన్ను చూసి నీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు బాధపడి ఆ బాధను చూసి నీ కుటుంబం బాధపడి ఇదంతా అవసరమా చెప్పు తల్లి? చిన్న కష్టం రాగానే ఇది నాకే వచ్చేసింది, నాకే వచ్చేసింది, ఇంక అందరూ బాగున్నారు అని చెప్తే ఎలా అమ్మా? నీకన్నా కష్టాలు పడుతున్న వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. ఒక్కసారి బయటకు వచ్చి చూడు తల్లి, నీకే తెలుస్తుంది. నీ మనసుకి కూడా తెలుస్తుంది కదా. నీకు ఉన్న కష్టం అనేది కాస్త ఆలోచిస్తే ఇది చిన్నదే అని నీకే అర్థమవుతుంది. కాబట్టి నువ్వు అనవసరంగా కంగారు పడకుండా ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే అన్నీ అర్థమవుతాయి. నీ బాబా చెప్పినట్లుగా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా రెండు నిమిషాలు నీ సాయిని తలుచుకొని నీ కష్టం గురించి ఆలోచించు. అది నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. నీ బాబాని నమ్ము తల్లి, అంతా నీకు మంచే జరుగుతుంది.
ఏదో జరిగిపోయింది, ఎవరో వెళ్ళిపోయారని జీవితాన్ని అక్కడితో ఆపేసుకోకమ్మా. నీ జీవితం చాలా గొప్పది, ఎంతో ఉన్నది. నువ్వు అంచెలంచెలుగా ముందుకు వెళ్తేనే జీవితం ఇంకా ఇంకా మారుతుంది. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.